రానున్న సంవత్సరాల్లో కృత్రిమ మేధ వేవ్ ప్రపంచ ఉద్యోగ విపణిపై పెను ప్రభావం చూపుతుందని మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు Bill Gates, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా అభిప్రాయపడ్డారు. గత వందేళ్లలో ఎన్నడూ చూడని విధంగా నిరుద్యోగ తుపాన్ రానుందని, కోట్లాది ఉద్యోగాలు గల్లంతవుతాయని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ సాంకేతిక యుగంలో కృత్రిమ మేధ విప్లవాత్మక మార్పులు తీసుకొస్తోంది. వ్యాపార నిర్వహణ, ఆరోగ్యం, విద్య, కస్టమర్ సర్వీసెస్ వంటి విభాగాల్లో ఇప్పటికే ఏఐ ఆధారిత ఆటోమేషన్ అందుబాటులోకి వచ్చింది. ఏఐతో వేగంగా పనులు పూర్తవుతున్నా ఉద్యోగ భద్రతపై ఆందోళన నెలకొంది. తాజాగా అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు Bill Gates కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. కృత్రిమ మేధతో రాబోయే రోజుల్లో కోట్లాది ఉద్యోగాలు ప్రమాదంలో పడనున్నాయని అన్నారు. ఫలితంగా నిరుద్యోగం భారీగా పెరిగే అవకాశం ఉందన్నారు. ఇది ఏఐ యుగమని, జ్ఞానంపై సమాజం దృక్కోణాన్ని సమూలంగా మార్చే శకమని Bill Gates అన్నారు. ఇప్పటి వరకు గొప్ప గొప్ప డాక్టర్లు, టీచర్ల మీద అద్భుతమని కొనియాడామని, కానీ ఏఐ రాకతో రాబోయే దశాబ్ద కాలంలో వీరికుండే జ్ఞానం ఉచితంగా అందరికీ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం మన జనాభాకు సరిపడా వైద్యులు, మానసిక ఆరోగ్య నిపుణుల కొరత ఉందని, ఏఐతో లభించే మెడికల్ సలహాలు, టీచింగ్ క్లాసులు అందరికీ నచ్చుతాయని Bill Gates అన్నారు. కానీ ఇది కాస్త భయానకమైన విషయమని, ఇదంతా పక్కన పెడితే ఉద్యోగాల సంగతేంటని, కనీసం వారానికి రెండు మూడు రోజులైనా పని చేయగలమా అని Bill Gates అన్నారు. కొన్ని విషయాల్లో ఏఐ సమస్యలను పరిష్కరిస్తోందని టెక్ దిగ్గజం తెలిపారు. కృత్రిమ మేధతో కొత్త ఆవిష్కరణలు వస్తున్నాయని, పనులు వేగవంతమవుతున్నాయని పేర్కొన్నారు. సాంకేతికత పెరిగే కొద్దీ ఏఐ మరింత ప్రభావవంతంగా, వేగంగా అందుబాటులోకి వస్తోందని ఒబామా అన్నారు. ఇది ఆటోమేషన్ కు అడ్వాన్స్డ్ వెర్షన్ అన్నారు. ప్రస్తుతం సాఫ్ట్వేర్ డెవలపర్లు చేసే డెబ్బై శాతం పనులను ఏఐ చేయగలదని, నిపుణులైన ఉద్యోగులు మంచి జీతభత్యాల గురించి మాట్లాడుకునేటప్పుడు ఏఐ రాక కాస్త గందరగోళానికి గురి చేస్తుందని అన్నారు. కృత్రిమ మేధ వినియోగం పెరిగితే చాలా ఉద్యోగాలు గల్లంతవుతాయని, వందేళ్లలో ఎన్నడూ చూడని పరిస్థితి రావచ్చని ఒబామా అభిప్రాయపడ్డారు. బ్లూ కాలర్ ఉద్యోగులే కాదు, చాలా మంది ఆందోళనకు గురవుతారని అన్నారు. ఉద్యోగం ఎలా, కుటుంబాన్ని పోషించేందుకు ఆదాయం ఎలా, ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతాయని ఒబామా వివరించారు. ఒబామా, Bill Gates అభిప్రాయాలపై సోషల్ మీడియాలోనూ చర్చ మొదలైంది. ఇలాంటి భవిష్యత్తునైనా మనం కోరుకునేది? విద్య, ఆరోగ్య రంగాల్లో మనిషి ప్రతిభను మెషిన్లు భర్తీ చేయగలవా అని యూజర్లు ప్రశ్నిస్తున్నారు. ఇది చాలా తీవ్రమైన అంశమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.